అండి. ఇవాళ ఒక వం వంటింటి చిట్కా ఒకటి చెప్తాను నేను. చట్నీ అనమాట ఇది టిఫిన్లోకి, ఇడ్లీకి, ఇడ్లీ కానీ దోశ కానీ రవ్వట్టు కానీ ఏదైనా ఈ చట్నీ చాలా సూపర్ ఉంటుంది. దీనికి ఏం చేయాలంటే ఒక చిప్ప కొబ్బరి, పచ్చి కొబ్బరి, ఐదారు పచ్చిమిర్చి లైట్గా వేయించుకోవాలి, మాడిపో మాడిపోకూడదు ఇవి. కొంచెం సాల్ట్ సాల్ట్ ఎక్కువ వేసుకుంటే ఉప్పగా అనిపిస్తుంది, లైట్గా వేయాలి. అది సాల్ట్ ఎక్కువైతే మనకి ఉప్పగా ఉంటుంది, తీపితనం ఉండదు. కొంచెం జీలకర్ర అంతే, పచ్చిది వేయించకూడదు. ఇది గ్రైండ్ చేసుకోవాలి, నురగొచ్చేలా కాకుండా కొంచెం కొంచెం పీసులుగా ఉండేటట్టు చేసుకోవాలి. దీనికి ఏం చేయాలంటే మనం వాటర్ వేస్తాం కదా, వాటర్ బదులు కాసి చల్లార్చుకున్న పాలు ఒక టీ టీ కప్పు కానీ టీ గ్లాస్ కానీ సరిపోతుంది దీనికి మనకి. ఎందుకంటే ఈ దీంట్లో శనగపప్పు, చింతపండు, ఎల్లుల్లిపాయలు ఏమి వేయట్లేదు. హోటల్లో వాళ్ళు చేసే చట్నీ తీయగా ఉంటుంది కొబ్బరి చట్నీ. మనం ఎంత కొబ్బరి వేసినా కూడా ఆ టేస్ట్ అనేది రాదు. ఎందుకని అని ఒకసారి నేను హోటల్కి వెళ్ళినప్పుడు అక్కడ పని అమ్మాయిని అడిగితే ఆ సీక్రెట్ చెప్పింది నాకు. ఎలా చేసి చూడండి మీరు కూడా. అది గ్రైండ్ చేసుకున్న తర్వాత పోపులో కూడా ఎల్లుల్లిపాయ అలాంటివి ఏమి వేయొద్దు. కొంచెం ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, కొద్దిగా పోపు దినుసులు అంతే. కొంచెం పోపు సరిపోద్ది. అది చేసుకుని ఆ టేస్ట్ మాత్రం హోటల్లో మనం ఎలా టేస్ట్ ఉంటుందో తీయగా చట్నీ అలాగే ఉంటుంది. మనకెందుకు ఆ టేస్ట్ రావట్లేదని చాలాసార్లు అనుకున్నా అనుకుండేదాన్ని నేను. తీయగా ఉండదు ఎంత కొబ్బరి వేసినా కూడా. మనం పల్లీలు, చింతపండు, కొబ్బరి అన్నీ కలిపి వేయించి వేస్తాం కదా, దానివల్ల ఆ టేస్ట్ ఉండదు. దా ఇందులో ఏమి వేయక్కర్లేదు.
ఇదిగోండి చూసారా, మన చట్నీ తయారైపోయింది. పోపు వేసాము. ఇదే ఈ పోపు మాడకుండా ఇలా చేసుకోవాలి. చట్నీ తయారైపోయింది చూసారా.
అల్లం చట్నీ కానీ కారపొడి కానీ ఉంటే కొంచెం నెయ్యి వేసుకుంటే ఇడ్లీలోకి సూపర్ ఉంటుంది. ఈ కొబ్బరి కొలెస్ట్రాల్ కూడా ఉండవు, ఆరోగ్యానికి మంచిది పచ్చి కొబ్బరి. వారంలో రెండు మూడు సార్లు మనం ఈ చట్నీ తింటే మంచిది ఆరోగ్యానికి. ఒకసారి చేసి చూడండి మీరు కూడా.